హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఎలా జరుగుతుందండి పని? ఎలా జరుగుతుంది మీకు? బాగా జరుగుతుందా? ఓకే అండి, నాకు కూడా బాగా జరుగుతుంది. బాగా జరగడం ఏమో కానీ ఒకటే హడావుడి అయిపోయిందండి. రోజంతా కూడా ఒక్కటే హడావుడి అయిపోయిందనమాట. ఇంకా తెల్లారైతే పెళ్ళికి వెళ్ళాలి, ఇంకా మా ఊర్లో అనమాట. అయితే ఇంకా పెళ్ళికి వెళ్ళే హడావుల్లో అయితే నేనైతే అసలు కాసేపు కూడా కూర్చున్నది లేదండి. బయట చేసుకోను, అలాగే ఇంట్లో చేసుకోను, అలాగే వరలక్ష్మి వ్రతం కూడా చేద్దాం అనుకుంటున్నాను శుక్రవారం. అందుకే అండి ఈ హడావుడంతా కూడా. అటు ఊరు వెళ్ళాలి, పెందలాడి వెళ్ళాలి, చుట్టాలందరూ వస్తారు, ఒకసారి కళ్ళతో చూడాలి అనిపిస్తుంది. అప్పుడప్పుడే వస్తూ ఉంటారు ఊళ్ళో చుట్టాలందరూ కూడా అక్కడ కనిపిస్తూ ఉంటారు. ఊళ్ళో వాళ్ళు కనిపిస్తూ ఉంటారు, అలాగే చుట్టాలు కనిపిస్తూ ఉంటారు. అంటే మా చుట్టాలేనమాట. ఇంకా అక్కడికి పెళ్ళికైతే వెళ్ళాలండి. ఇదిగో ఇది ఒక బ్లౌజ్ వర్క్ చేస్తున్నాను. ఇదైతే పెళ్లి కూతురుదండి. ఈ పెళ్లి కూతురికి, నేను వెళ్ళాల్సిన పెళ్లి కూతురి అయితే బట్టలన్నీ రెడీ అయిపోయినాయి. అసలు ఆగరండి వాళ్ళు, పల్లెటూరు వాళ్ళు కదా. వారం రోజులు ముందు ఇచ్చారు, అలాగే ఒక ఐదారు రోజుల్లో రెడీ చేసేసి ఇచ్చేయమన్నారు. నేను నిన్నటి వీడియోలో చూపించాను కదా పట్టుచీర మీద బ్లౌజు, అదన్నమాట నేను వెళ్ళే పెళ్లి కూతురిది. అయితే ఈ పెళ్లి కూతురికి ఈ పెళ్లి కూతురికి అయితే మాత్రం తలంబ్రాల బ్లౌజ్ అయితే వర్క్ చేయించలేదు. అయితే ముఖ్యమైనది పట్టు చీర, తలంబ్రాల చీర, అదే కదా కావాల్సింది. తలంబ్రాల చీర మీద బ్లౌజ్ అయితే అసలు పట్టించుకోవట్లేదండి, కొంతమంది పట్టించుకోవట్లేదు. కానీ కొంతమంది అయితే అలా కాదు, చాలా ఇంట్రెస్ట్ అయితే వర్క్ అయితే వేయిస్తున్నారు. ఇప్పుడు నేను చేసేది కూడా ఒక తలంబ్రాల చీర మీద బ్లౌజ్ అనమాట. బాగుందండి, చాలా బాగుంది. శారీ బాగుంది. శారీ ఇంకా మనకు తెలియందే ఉంది. శారీ అయితే ఆఫ్ వైట్. ఓకే, శారీ బాగుంది. అలాగే బ్లౌజ్ కూడా చాలా ఇంట్రెస్ట్ అయితే వర్క్ అయితే వేయిస్తున్నారండి. చాలామంది ఇప్పుడిప్పుడు వేస్తున్నారు వర్క్, అలాగే చాలామంది పట్టించుకోవట్లేదు కూడా. అలా కాకుండా ఒక సింపుల్ వర్క్ అన్నా తలంబ్రాల చీర మీద బ్లౌజ్ వేయిస్తే బాగుంటుంది. అంటే ముఖ్యమైన పర్సన్ పెళ్లి కూతురే కాబట్టి పెళ్ళిలో వేసుకునే ప్రతి బ్లౌజు, ప్రతి చీరకి నేను ఇంపార్టెంట్ ఇవ్వాలి అని అనుకుంటూ ఉంటాను. కానీ కొంతమంది అలా కాదు, తెలియని వాళ్ళు అయితే అసలు పట్టించుకోరు. ఏముందిలే ఒకసారి వేసుకోవడమేగా అనుకుంటారు. ఒక్కసారి వేసుకున్నా సరే ఆ సందర్భం అనేది మళ్ళీ రాదు కదా. ప్రతిదీ కూడా ఇంపార్టెంటే.
ఇంకా ఆర్థిక సమస్యలు ఇంకా తెలియక కొంతమంది అయితే వదిలిపెట్టేస్తూ ఉంటారు. ఓకే అండి, నేనైతే ఇప్పుడు పెళ్ళికి వెళ్ళే హడావుడిలో అయితే ఉన్నాను. ఇంకా ఉన్న దగ్గరే ఉంటే అయిపోదు కదా. ఇంకొక బ్లౌజ్ అయితే కుట్టాను చూడండి. ఓ పక్కన మా పిల్లల్ని పిలుస్తూ ఉన్నాను కాస్త పని అందుకోమని. ఇంకా నేనైతే ఇదిగో ఈ బ్లౌజ్ అయితే కుట్టానండి. వీళ్ళైతే నాకు టైం లేదు, ఏదైనా సింపుల్ వర్క్ సెలెక్షన్ చేసుకోమన్నాను. కానీ అదే నచ్చిందంట. అంటే తెలిసిన వాళ్ళు అనమాట, బాగా తెలిసిన వాళ్ళు, అంటే ఇళ్ళ పక్కల ఇళ్ళ పక్కన ఉండేవాళ్ళు అనమాట. ఇంకా వాళ్ళకు కూడా ఇంపార్టెంట్ ఇవ్వాలి కదా. ఏదైనా నచ్చింది అన్నప్పుడు ఖచ్చితంగా మనస్పర్ధలు రాకుండా వర్క్ అయితే వెయ్యాలి. మనకు అయినంత వరకు వర్క్ స్టిచ్చింగ్ చేసి టైంకి అందించాలి అనుకుంటున్నాను. వీళ్ళు కూడా వరలక్ష్మి వ్రతానికండి, వరలక్ష్మి వ్రతం మొన్నటి వారం చేసుకోలేదంట, ఇంకా ఈ వారం చేసుకోవాలి అని చెప్పి బ్లౌజ్ అయితే ఇలా ఈ డిజైన్ అయితే సెలెక్షన్ చేసుకున్నారు. ఇది ఫినిషింగ్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. కానీ దగ్గరే ఉండి థ్రెడ్స్ అన్నీ కూడా కట్ చేసుకుంటూ ఉండాలి. నాకు వర్క్ అయ్యేటంత వరకు థ్రెడ్స్ అయితే అస్సలు ఆపనండి. ఈ వర్క్ జరుగుతూ ఉండగానే ఒక నీడిల్ అయిన తర్వాత ఇంకొక నీడిలు వర్క్ చేస్తూ ఉంటే మొత్తం కూడా కట్ చేస్తూ ఉంటా. అందుకే నాకు ఇంత నీట్ ఫినిషింగ్ వస్తూ ఉంటుంది. ఓకేనా? ఈ హ్యాండ్కి కూడా, హ్యాండ్కి కానీ నెక్కి కానీ మొత్తం కూడా కట్ వర్క్ చాలా నీట్ ఫినిషింగ్ వచ్చిందండి. బ్లౌజ్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇంకా చూసిన కొద్దీ చూడాలనిపిస్తుంది, అసలు ఇవ్వాలనిపించట్లా, చూసిన కొద్దీ చూడాలనిపిస్తుంది ఈ బ్లౌజ్. ఇంకేమైనా డెకరేట్ చేద్దామా అనిపిస్తుంది. చాలా నీట్గా కుందన్స్ కూడా కుందన్స్ కూడా అంటించేసాను. ఇలా వచ్చింది బ్లౌజ్ ఫైనల్ లుక్ అయితే. అయితే బ్లౌజ్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి, ఓకేనా? ఇంకా ఇంకా మిగతా పని అయితే చూసేసుకోవాలి. ఇంకా తలంబ్రాల చీర మీద బ్లౌజ్కి హ్యాండ్స్ అయితే ఇలా రెడీ అయిపోయినాయండి. క్రీమ్ క్రీ గోల్డ్ కలర్ అలాగే ఆఫ్ వైట్ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ఇంకా రెండు దగ్గర కలర్స్ ఎలా ఉంటాయి అనుకున్నాను, చాలా నీట్గా ఉందన్నమాట. ఏది చేసినా కూడా అంటే బ్లౌజు డార్క్ వస్తుంది కదా, కలర్ ఏమో ఆఫ్ వైట్ వస్తుంది కదా, ఏది చేసినా కూడా తలంబ్రాల చీర మీద బ్లౌజ్ అయితే బాగా బాగా కుదురుద్దండి. ఓకేనా? ఇంకా మా ఆయన అయితే పెళ్ళికి వెళ్ళాడు, ఇంకా రాలేదు. పెళ్ళి కాదు, సారీ పెళ్ళికి కాదు, ఈరోజు ఏంటి గురువారం, శుక్రవారం పెళ్ళి అయితే గురువారం వీరులు సంబరం చేస్తున్నారు. అయితే అక్కడికైతే వెళ్ళాడు మా ఆయన. ఇంకా నన్ను కూడా రమ్మన్నారు కానీ నా వల్ల అయితే అవ్వదు. పెళ్ళికి వెళ్ళి మళ్ళీ ఇంకా వీరుల సంబరం అంటే ఇంకా నా వల్ల అవ్వదు. అసలు నాకు నిద్రే పట్టదండి. ఒక నైట్ ఎక్కడన్నా పడుకున్నా కూడా అసలు నిద్రే పట్టదనమాట. అందుకే నేను ఎక్కడికి వెళ్ళను. తెల్లారి వరలక్ష్మి వ్రతం చేసుకోవాలి కదా. అలాగే గోరింటాకు, అలాగే ఇగో ఈ పళ్ళు ఇవన్నీ కూడా నేను రెడీ చేసేసుకున్నాను, ఓ పక్కన పెట్టేసుకున్నాను. అలాగే పప్పు కూడా రుబ్బేసి పెట్టేసుకున్నాను.
ఇంకా పొద్దున్నే అయితే అదే పని మీద ఉండాలి. ఇంకా ఇదంతా కూడా అరుగులన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఈ అరుగులన్నీ కూడా ఇంకా చక్కగా ఆరిపోయినాయి అన్నమాట. కడిగేస్తే ఆరిపోయినాయి. ఇంకా బయట అయితే ఇంకా మా ఆయన అయితే లేడు, ఇక్కడ ఇక్కడ లేడు, పొద్దుపోతుంది, గేదెలను కట్టేయమని చెప్పి పిలుస్తూ ఉన్నాను. మా అబ్బాయి అయితే డాబా పైన ఉన్నాడు. ఇంకా ఆడు కిందకి రారా రారా అని పిలుస్తూనే ఉన్నాను. ఇంకా ఆడైతే ఇంకా రాలేదు. కాస్త పెందరాడే కట్టేసుకోవాలి, గేదెలకి ఈగలు దోమలు వచ్చేస్తున్నాయండి. ఇంకా ఈరోజైతే ఇదండి వీడియో, ఓకేనా? ఇంకా ఇది మా ఇల్లు అయితే ఇదన్నమాట. ఇప్పుడు మీకు హోమ్ టూర్ చేయలేదు కదా, చూద్దాం టైం దొరికితే ఒకసారి చేస్తాను. ఈ గన్నేరు చెట్టు అయితే మాత్రం ఇది సీజన్ సీజన్ అని అన్సీజన్ అని లేకుండా ఎప్పుడు పూలు పోస్తూనే ఉంటుంది. ఈ ఎర్రటి పూలు పెట్టి దేవుడికి పూజ చేస్తే నాకు మనసుకైతే చాలా ప్రశాంతంగా ఉంటుంది. అది కాక లక్ష్మీ తల్లికి ఈ పువ్వులు అంటే చాలా ఇష్టం. ఓకే అండి, ఈ వీడియో ఇంతటితో ఆపేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.